ఏ సార్ ఏదో డౌట్ అడుగుతున్నారు అన్నారు కస్టమర్లు.
అదే సార్, మనం యాడ్ ఇస్తున్నాం విజయవాడలో అతి తక్కువ రేట్లు, అదే మనం ఇదివరకు పాత రేటు కన్నా హాఫ్ రేటుకే ఇస్తామని చెప్పి మనం ఒక యాడ్ ఇచ్చున్నాం. మరి కస్టమర్లు అందరూ ఎలా ఇస్తారు ఎలా ఇస్తారు అని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళకి ఏం చెప్పాలో తెలియట్లేదు సార్. అది కొంచెం వాళ్ళకి క్లియర్ చేస్తే మనం ముందుకు వెళ్తాం.
సో ఖచ్చితంగా క్లియర్ చేద్దామండి. బేసిక్గా ఏంటంటే అసలు లా ఆఫ్ రియల్ ఎస్టేట్, అసలు రియల్ ఎస్టేట్ గురించి అవగాహన లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ నుంచి మేము ఇవ్వబోయే వెంచర్లు మార్కెట్ రేట్ కన్నా చాలా తక్కువ రేట్లు ఇవ్వబోతున్నాము. సో అలాంటి వెంచర్లు వచ్చినప్పుడు మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు ప్రజెంట్ మనం ఇస్తున్న ఆఫర్ ఏంటి అని అంటే, vijayawada చుట్టుపక్కల గతంలో అమ్మిన రేట్ల కన్నా, గతంలో 10,000 రూపాయలకు అమ్మిన రేట్ వెంచర్లో ఈరోజు మనం 5,000కి ఇస్తున్నాం. అంటే సహజంగా ఏంటంటే ఒక 5 ఏళ్ల క్రితం 10,000కి అమ్మారంటే ఆ వెంచరు ఈ 5 ఏళ్ళలో రేటు పెరిగి అది 15,000 అవ్వాలి, అవునా కదా? సో అలాంటి చోట మనం 5,000 ఇస్తున్నాం అంటే మీరు ఏమనుకుంటారు, ఓకే ఆ ఏరియా డెవలప్మెంట్ అవ్వదేమో, అవ్వలేదేమో, అందుకని తక్కువ రేటుకి ఇస్తున్నారేమో అనుకుంటారు. గతంలో 5 సంవత్సరాల క్రితం మనం అక్కడ వెంచర్ వేసినప్పుడు ఏ డెవలప్మెంట్స్ లేవు. గత ప్రభుత్వంలో ఏం చేశారంటే ఆ ఏరియాలో జగనన్న కాలనీస్ అని ఇల్లు కట్టడము, చాలామంది ఇల్లు కట్టుకోవడము, ఇవన్నీ జరిగినాయి. అంటే మనం వెంచర్లు వేసిన దగ్గర ఆల్రెడీ ఇల్లు కూడా వచ్చేసినాయి, ఆ ఏరియాలో ఆల్రెడీ డెవలప్మెంట్స్ అయిపోయినాయి, ఇళ్ళు వచ్చేసినాయి, చాలా చుట్టుపక్కల రోడ్లు డెవలప్మెంట్లు అయిపోయినాయి. సో అలాంటి చోట మనం 5,000కి ఎలా ఇవ్వగలుగుతున్నాం అంటే, జనరల్గా రియల్ ఎస్టేట్ ప్రాసెస్ ఎలా జరుగుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన తానం చింతల 100 గజాలు 1,00,000 రూపాయలు మనం చేయడం జరిగింది. ఫిబ్రవరి 23వ తారీఖు స్టార్ట్ చేస్తే మార్చి, ఏప్రిల్, మే 23వ తారీఖు కల్లా 80% మనం సోల్డ్ అవుట్ చేయగలిగాం. ఇక్కడ మనం ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీం నుంచి అంత తక్కువ రేట్లకి ఎలా ఇవ్వగలుగుతున్నాడు, మొదటి థింగ్ ఏంటంటే మనకు ఫైనాన్సర్లు ఉండరు. రెండవది ఏంటంటే మనం మార్కెటింగ్ టీం పెట్టుకోం. ఫైనాన్సర్లను పెడితే వాళ్ళకి ఇంట్రెస్ట్లు పే చేయాలి, లేదంటే కనుక సమ్ పర్సంటేజ్లు ఇవ్వాలి, లేదు అంటే కనుక మార్కెటింగ్ టీం పెడితే వారికి కూడా కొంత కమిషన్ అనేది ఇవ్వాలి. రెండోది ఏంటంటే ట్రాన్స్పోర్ట్ అనేది మన కాస్ట్ కటింగ్ చేసుకుంటా వచ్చి మనం ప్రతిదీ కూడా ట్రాన్స్పరెంట్గా వెళ్తున్నాం కస్టమర్లకి. ఈ బ్లాకు ఈ రైతుతో మనం రిజిస్ట్రేషన్ చేయించుకుని మీకు చేస్తాం, ఈ బ్లాకు మేము చేయించుకుని మీకు చేస్తామని చేయించుకుంటూ వెళ్తున్నాం. ఈ ప్రాసెస్లో ఏమవుతుంది, ఫర్ సపోజ్ ఏ బ్లాక్ ఉంది, మనం ఒక 150 ప్లాట్లు ఉన్నాయి, అందులో క్రాస్లో ఒక 30-40 ఉన్నాయి. మనం ల్యాండ్ లార్డ్కి ఎంత అమౌంట్ ఇవ్వాలో అంత అమౌంట్కి మనకి డబ్బులు అవసరమైనప్పుడు మనం ఏం చెప్తున్నాం, కస్టమర్లకి ఏదో బెనిఫిట్ ఆఫర్లు ఇస్తున్నాం, వాళ్ళు పేమెంట్ చేస్తున్నారు, ఆ అమౌంట్ తీసుకుని ల్యాండ్ లార్డ్ కడుతున్నాం, మన పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోతుంది. మన పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయిన ల్యాండ్ తర్వాత కస్టమర్లు చేసేగా కొంత ల్యాండ్ మనకు మిగిలిపోద్ది.
ఓకే.
ఈ మిగిలిపోయింది మన ప్రాఫిట్ అనుకోవాలి. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మనకు అవసరమైతే అమ్ముతాం, లేదు ఇంకా బాగా అవసరమైతే రేటు తగ్గించుకుని అమ్ముతాం. అలాగే ఏంటంటే రియల్ ఎస్టేట్లో వెంచర్లు వేసే ఎవరైనా సరే ఫైనాన్సర్లతో ఇన్వెస్ట్ చేయించి ల్యాండ్ కొని డెవలప్మెంట్ చేస్తారు. వీళ్ళ ఫస్ట్ టార్గెట్ ఏదైనా సరే, అంటే రియల్ ఎస్టేట్ కంపెనీ కానీ వెంచర్ కానీ వేసిన వాళ్ళ ఫస్ట్ టార్గెట్ ఏంటంటే ఫైనాన్సర్ని లేదా ల్యాండ్ లార్డ్కి ఇవ్వాల్సిన పేమెంట్ ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేయాలి, నెక్స్ట్ వాళ్ళు డెవలప్మెంట్ చేయాలి, ఆ మిగిలింది వాళ్ళ ప్రాఫిట్.
ఈ ప్రాసెస్లో ఏమైందంటే లాస్ట్ గవర్నమెంట్లో మార్కెట్ అంతా స్తబ్దతగా ఉండిపోయింది. ఎట్ ప్రజెంట్ వాస్తవంగా ఈ రోజు కూడా ఇంకా స్తబ్దతగా ఉంది. రియల్ ఎస్టేట్ ఏంటంటే కొంతకాలం స్టాగ్నెట్గా ఉంటుంది, సైలెంట్గా ఉంటుంది, రేట్లు ఏం పెరగవు, స్తబ్దతగా ఉంటుంది. కానీ సడన్గా ఒకసారి జంప్ అయిపోద్ది. ఇప్పుడు మనం చూస్తున్నాం చుట్టుపక్కల అవుటర్ రింగ్ రోడ్ అనౌన్స్ చేశారు, అలైన్మెంట్ ఇచ్చారు, వర్క్స్ ఇంకా స్టార్ట్ చేయాల. మనం ఒక 5 years బ్యాకే అవుటర్ రింగ్ రోడ్ బేస్ చేసుకుని చాలా వెంచర్లు అక్కడ వేసాం, చాలా వెంచర్లు వేసాము, అమ్మాము, కొన్ని వెంచర్లు ప్లాట్లు ఉన్నాయండి.
ఓకే,
ఇప్పుడు కనుక ఒక్కసారి ఈ అవుటర్ రింగ్ రోడ్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అలైన్మెంట్ కన్ఫర్మ్ చేసి ఫండ్స్ రిలీజ్ చేసి కొబ్బరికాయ కొడితే ప్రైస్ సడన్ జంప్ అవుతుంది. ఇప్పుడు ఈ 5 ఏళ్ళు ఏదైతే స్తబ్దతగా ఉన్న టైంలో ఏంటంటే వీళ్ళు కూడా ఫైనాన్షియల్ దగ్గర నుంచి బయట నుంచి డబ్బులు వేస్తారు కాబట్టి ఆ ప్రెషర్ వాళ్ళ మీద ఉండి మనం తొందరగా ఏదో 10 రూపాయలు లాభం రావాల్సిన దగ్గర రూపాయి 2 రూపాయలు వచ్చినా చాలు, నష్టపోకుండా ఉంటాం, బడ్డెన్ పడకుండా ఉంటామని. సో ఈ ప్రాసెస్లో మనం చాలామంది అప్రోచ్ అవ్వడం జరిగింది. మనం అప్రోచ్ అయ్యి రఘు గారు ఇలా ఉన్నాయి ఇలా ఉన్నాయి అంటే ఎలాంటి అద్భుతమైన వెంచర్లు అంటే అండి, ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు. మన ఆఫీస్ దగ్గర నుంచి జస్ట్ 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఇళ్ల మధ్యలో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు. అలాంటి వెంచర్లు గజం 4,000కు వస్తుంది.
సూపర్.
NH 16 ఏదైతే మన హైదరాబాద్ హైవే ఉందో, హైవే కానుకొని జస్ట్ హాఫ్ కిలోమీటర్లో ఏదైతే హైవే ఫేసింగ్లో 20,000 అమ్ముతున్నారో అక్కడ మనం 4-5 వేలకి ఇవ్వచ్చు.
20,000 అమ్మే చోట 4,000కే
20,000 అమ్మే దగ్గర 4-5 వేలకి ఇవ్వచ్చు, Same layout.
సూపర్.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి విజయవాడ CRDAలో ఏదైతే నాలా ఆపేశారో, కన్వర్షన్ ఆపేశారో, నాన్ లేఅవుట్లు అందరూ వేయటం ఆపేశారు, అందరూ సిఆర్డీఎల్కి వెళ్తున్నారు. సో సిఆర్డీఎల్కి వెళ్తే రేట్లు పెంచాలి, ఎందుకంటే 10 ఏళ్ల తర్వాత ఉండాల్సిన డెవలప్మెంట్ ఈ రోజే చేయాలి. అప్పుడు ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉండదు. కానీ యాజ్ పర్ CRDA norms ప్రకారం ఈ తార్ రోడ్లు, కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ చేసుకుంటూ వెళ్తే 10 ఏళ్ల తర్వాత ఉండాల్సిన ఈ రోజు పెట్టాలి.
రేట్ పెరుగు.
మనకి పాత వెంచర్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఆల్రెడీ నాలా కన్వర్షన్ కట్టేసి ఉన్నాయి,
ఓకే,
ఎల్ఆర్ఎస్లు కట్టేసి ఉన్నాయి. సో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు. లేదంటే ఇంటి పక్కన స్థలం కొనుక్కొని పెట్టుకుంటే భవిష్యత్తులో రేట్లు పెరిగే అవకాశం ఉంది. సో అలాగే ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మార్కెట్ డల్గా ఉందో ఈ టైంలో కనుక మనం ఇన్వెస్ట్ చేస్తే నెక్స్ట్ 2-3 ఇయర్స్లో సడన్ జంప్ అయినప్పుడు మన ప్రైస్ మనం 5,000 కొనేది 15,000 20,000 అవ్వచ్చు. సో ఈ టైంని మనం యూజ్ చేసుకోవాలి, ఈ టైంని యూజ్ చేసుకోవాలి, మార్కెట్ని క్యాప్చర్ చేయాలి.
ఖచ్చితంగా
ఒక తెలివైన ఇన్వెస్టర్ యొక్క లక్షణము, ఒక తెలివైన మార్కెటర్ యొక్క లక్షణం ఏంటంటే ఎప్పుడు కూడా మార్కెట్ డౌన్లో ఉన్నప్పుడు కొనాలి. అందాక ఎందుకు షేర్ మార్కెట్ చూస్తాము, షేర్లు ఎప్పుడు కొంటాం మనం? మార్కెట్ పడిపోయినప్పుడు కొంటాం.
డౌన్ అయినప్పుడు
ఎప్పుడు అమ్ముతాం?
పెరిగినప్పుడు.
పెరిగినప్పుడు అమ్ముతాం. కానీ రియల్ ఎస్టేట్లో చాలామందికి దీని మీద నాలెడ్జ్ లేక రేట్లు పెరుగుతున్నప్పుడు కొంటారు. రేట్లు పెరుగుతున్నప్పుడు ఏదైనా ఒక ఏరియాలో గవర్నమెంట్కి సంబంధించి ఏదైనా అనౌన్స్మెంట్ చేశారనుకోండి, రియల్ ఎస్టేట్ కంపెనీలు ఖచ్చితంగా అక్కడ ఒక 4-5 వెంచర్లు వేస్తారు. 4-5 వెంచర్లు వేసినప్పుడు ఏంటి, అక్కడ ఒకళ్ళు 10,000 పెడితే ఇంకొకటి డెవలప్మెంట్ అని చెప్పి 12,000 అలా పెడితే రేట్ ఎక్కువ పెట్టుకుంటారు. కానీ వాస్తవానికి రేటు తక్కువ ఉన్నప్పుడు కొనాలి.
తక్కువ ఉన్నప్పుడు కొనాలి.
ఇప్పుడు రైట్ టైం. నేను అందుకని చెప్తున్నాను, రియల్ ఎస్టేట్లో విజయవాడ చుట్టుపక్కల ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలంటే ఇది రైట్ టైం. మార్కెట్ స్తబ్దతగా ఉంది, రొటేషన్స్ జరగట్లేదు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చాలా డల్గా ఉంది. ఇప్పుడు పెట్టుబడి పెట్టండి, రియల్ ఎస్టేట్ వ్యాపారం సడన్ జంప్ అయినప్పుడు మీకు డబ్బులు వస్తాయి, అవునా కదా? సో ఆ విషయం మనం కస్టమర్లు చెప్తున్నాం. అందుకోసమే మనం విజయవాడ చుట్టుపక్కల గతంలో 5-6 సంవత్సరాల క్రితం ఉన్న రేటు కన్నా గతంలో 10,000 రూపాయలకు అమ్మిన రేటు ఈరోజు వాళ్ళు మనం వెళ్ళి అడిగితే మాట్లాడితే కొన్ని సందర్భాల్లో గవర్నమెంట్ రేటుకి ఇవ్వడానికి రెడీగా ఉన్నారండి, గవర్నమెంట్ వాల్యూకి ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు. సో వాళ్ళు కూడా ఏంటంటే 5-6 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు, ఏమైనా పెరుగుతుందేమో, మార్కెట్ పెరుగుతుందేమో అని.
అదే
సో దాని మీద వాళ్ళు ఇంట్రెస్ట్లు పే చేసుకోవడం కానీ వాళ్ళకున్న బర్డెన్స్ కానీ ఇవన్నీ కవర్ చేసుకోవడం కోసం మనకు ఒక అవకాశం ఇచ్చారు. మనం ఏం చేస్తున్నాం, మన కస్టమర్లకు అవకాశం ఇస్తున్నాం. ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీమ్ ఏంటంటే ఒకటే స్లోగన్, మీ కష్టార్జితాన్ని వృధా కానివ్వమని చెప్తున్నాం. మీ కష్టార్జితాన్ని ప్రతి రూపాయికి 10 రూపాయలు వాల్యూ ఇస్తామని చెప్తున్నాం. సో అలా వాల్యూ రావాలంటే మార్కెట్ ఇప్పుడు స్తబ్దతగా ఉన్నప్పుడే కొనండి. వారానికి ఒక వెంచర్ ఇస్తా, తక్కువ ప్లాట్లు ఉంటాయి. కాకపోతే ఏంటంటే నాకు నార్త్ ఈస్ట్లే కావాలి, ఈస్ట్లే కావాలి, కార్నర్లే కావాలి, మెయిన్ రోడ్ ఫేసింగే కావాలంటే దొరకవు. అంటే స్టార్టింగ్లో వాళ్ళు అమ్మేసుకున్నారు, మేజర్ ప్లాట్లు వాళ్ళు అమ్మేసుకున్నారు.
అదే
ఉన్న వాటిల్లో బెస్ట్ రేట్. ఇప్పుడు 5 ఏళ్ళ క్రితం 10,000కి కొన్న ఆయన బెస్టా, 5 ఏళ్ల తర్వాత 5,000 కొన్న ఆయన బెస్టా?
ఇదే బెస్ట్ కదా సార్.
ఇదే బెస్ట్ కదా.
5 సంవత్సరాలు టైం కలిసి వచ్చింది, రేటు తగ్గింది.
5 సంవత్సరాలు టైం కలిసి వచ్చింది, 5,000 రేటు తగ్గొచ్చింది. ఇప్పుడు ఈయన 5,000 కొనుక్కుంటాడు, నెక్స్ట్ 2-3 ఇయర్స్లో 15,000 అవుతుంది. ఎవరు ఎక్కువ బెనిఫిట్ పొందుతారు?
ఈ ఇప్పుడు కొన్నాళ్ళే బెస్ట్.
10,000 కొన్న ఆయనకి బెనిఫిట్ ఎక్కువ, 5,000 కొన్న ఆయన బెనిఫిట్ ఎక్కువ. సో ఇలాంటి బెనిఫిట్స్ని ఇవ్వడానికి మనం ఈ ప్రాజెక్ట్ని తీసుకొస్తున్నాము.
5,000 కొన్నాళ్ళు
మన వాట్సాప్ గ్రూప్లో విజయవాడ చుట్టుపక్కల తక్కువ రేట్లకి ఎవరైతే ప్లాట్స్ కొనుక్కోవాలనుకున్నారో వాళ్ళ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మేజర్గా చెప్తున్నాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకనంటే రానున్న రోజుల్లో ఇటువంటి అద్భుతమైన ప్రాజెక్ట్స్ని ఎన్నో తీసుకురాబోతున్నాను. ఒక మంచి investment చేసే అవకాశాన్ని మీరు కోల్పోకూడదంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ విలువైన కామెంట్స్ని పెట్టండి. ఇందులో కొంచెం తెలివిగల వాళ్ళు కూడా ఉన్నారండి, చాలామంది మార్కెటింగ్ మిత్రులు కూడా ఈ గ్రూప్లో జాయిన్ అవుతున్నారు.
అవుతున్నారు.
సో వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, నేను ఒక దగ్గర 8,000కి అమ్మారు గతంలో అంటే, లేదు లేదు గతంలో వాళ్ళు 6,000కి అమ్మారు అంటారు. కానీ నేను ఇప్పుడు ఇస్తున్న 4,000కి. నేను ఇచ్చే రేటు కన్నా తక్కువ ఎవరన్నా ఇవ్వగలిగితే కనుక అప్రోచ్ అయ్యి తీసుకోండి సార్. మేజర్గా నేను వెంచర్ల గురించి మీకు యూట్యూబ్ ఛానల్లో పెట్టే ముందు గతంలో కూడా నేను ప్రతిదీ కూడా లీగల్గా అంతా చెప్పడం జరుగుతుంది. అసలు లీగల్ డాక్యుమెంట్ ఏంటి, ఎఫ్ఎంబి స్కెచ్ ఏంటి, మనం అసలు ఈ సైట్ ఇప్పుడు నేను నుంచున్న ప్లేస్ ఏదైతే ఉందో అది నేను కొంటున్న సర్వే నెంబర్లో ఉందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది టెక్నికల్ నాలెడ్జ్ని కూడా, అంటే మన ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీమ్ ప్లాట్లు అమ్మటమే కాదు, కస్టమర్లకి రియల్ ఎస్టేట్లో investment చేయడానికి ప్రోత్సహిస్తూ రియల్ ఎస్టేట్కి సంబంధించి అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. ఒక ప్లాట్ కొనేటప్పుడు ఏ విధమైన ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి, ఎటువంటి డాక్యుమెంట్ చెక్ చేసుకోవాలి, ఎఫ్ఎంబి అంటే ఏంటి, భవిష్యత్తులో మనకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే మన దగ్గర ఎటువంటి డాక్యుమెంట్ ఉండాలి. సో ఇవన్నీ చెప్తూ కస్టమర్లు అవేర్నెస్ చేస్తూ మన ప్లాట్లు అమ్ముతాం.
మార్కెట్లో ఉన్న అందరికి అమ్మే రేటు కన్నా మనం బెస్ట్ రేట్ ఇస్తాం. సో తక్కువ మార్జిన్తో ఎక్కువ ప్లాట్లు అమ్మాలి, సామాన్య మధ్యతరగతి వారందరినీ కూడా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసే విధంగా ప్రోత్సహించాలి, తక్కువ బడ్జెట్లో ప్లాట్లు అందించాలని ఒక సత్సంకల్పంతో మా ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీమ్ సో రానున్న రోజుల్లో నెంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ చేయబోతున్నాము. సో అటువంటి ప్రాజెక్ట్స్లో మీరు ఇన్వెస్ట్ చేసి ఆర్థికంగా ఫైనాన్షియల్గా ఎదగాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా మమ్మల్ని ఫాలో అవ్వండి. Thank you. This is Raghu Barla, property expert.